అందరికీ నమస్కారం అండి. ఇంత రాత్రి అవుతున్నా వంటింట్లో ఇంకా ఏం చేస్తున్నావు? ఈరోజు అసలు పడుకునేది ఉందా లేదా? రంగారావుకు సమాధానంగా గొంతు పెంచి ఇదిగోండి వచ్చేస్తున్నా అంటూ వంటగదిలోంచి బయటకు వచ్చింది కరుణ. వచ్చేటప్పుడు ఒక వాటర్ బాటిల్ తీసుకురా, నేను తెచ్చుకోవడం మర్చిపోయా. హాల్లో ఉన్న ఫ్రిడ్జ్ దగ్గరికి వెళ్ళి బాటిల్ తీసుకొని కరుణ బెడ్రూంలోకి వెళ్ళింది. ఇప్పుడేం కొంపలు అంటుకుపోయాయని ఎల్లుండి మధ్యాహ్నం ఎప్పుడో వచ్చే పిల్లల కోసం ఇంత కష్టపడడం అవసరమా? ఒళ్ళు విరుచుకొని అన్ని పనులు నువ్వే చెయ్యమాకు. నీకు ఏమైనా అయితే మనకు చేసేవాళ్ళు ఎవ్వరూ లేరు. ముందు అది గుర్తుంచుకో. భలేవారే, వాళ్ళు మన పిల్లలు. వాళ్ళెవరో పరాయి వాళ్ళన్నట్లుగా మాట్లాడతారేంటి? నా పిల్లలకు నేను చేసుకోకపోతే ఎవరు చేస్తారు? వాళ్ళేమైనా నెలలు నెలలు ఉండడానికి ఇక్కడికి వస్తున్నారా? వారం పది రోజుల కోసమే కదా. ఇప్పుడు అంటే అన్నారు, రేపు వాళ్ళ ముందు అనకండి, వాళ్ళు బాధపడతారు. మళ్ళీ ఇంటికి రావడానికి ఇష్టపడరు. దేశం కాని దేశం పోయి మనం వాళ్ళతో ఉండేది లేదు. వాళ్లకు మన బాధలు సమస్యలు చెప్పి విసిగించకండి. భర్తను హెచ్చరిస్తూ అతని పక్కన ఒత్తిగిలింది. ఎంతసేపటికి ఇద్దరికీ నిద్ర పట్టకపోవడంతో రంగారావు కూర్చొని ఆర్ద్రంగా భార్య వైపు చూస్తూ ఆమె చేతిని తన చేతిలోకి తీసుకున్నాడు. ఏంటి అన్నట్లుగా కరుణ సిగ్గుపడుతూ భర్త వైపు చూసింది. రేపటి నుంచి మనం మన ఇంటికి మన గదికి అతిథులం. ఊళ్ళో పొలం ఈసారైనా అమ్మేసి పెద్ద ఇల్లు కట్టుకుందాం. నా మాట విను. పిల్లలు వచ్చినప్పుడు మన గదిని మనమే పెట్టుకోవచ్చు. వాళ్ళున్న పది రోజులు బొత్తిగా నువ్వు నాకు అందవు. ఆమె చేతులను నిమురుతూ ప్రేమగా చూశాడు. అర్ధరాత్రి వేళ ఏంటా మాటలు? ఇప్పుడు బాగానే ఉన్నాం కదా. పొలం అమ్మి పెద్ద ఇల్లు కట్టకపోతే ఏమవుతుంది? వాళ్ళున్నన్ని రోజులే కదా మనం హాల్లో పడుకునేది. వాళ్ళు వెళ్ళిపోయాక మన ఇంటికి వచ్చేవారెవరు చెప్పండి? ఎందుకైనా మంచిది కరుణ, నేను ఉన్నప్పుడే నీ పేరు మీద ఇల్లు కడతాను. అన్ని వసతులతో నీకు మంచి గదిని అందంగా డిజైన్ చేస్తాను. నేనున్నా లేకున్నా నీ గదిని నువ్వు ఎవ్వరి కోసం త్యాగం చేయాల్సిన అవసరం ఉండదు. మీకు అసలు బుద్ధి ఉందా? ఆ మాటలేంటి? మీరు లేకపోవడం లాంటి పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడకండి. మీరేం మాట్లాడుతున్నారో అర్థమవుతుందా?
మనకున్న ఆస్తిని పిల్లలకు వారసత్వంగా మిగుల్చకుండా దాన్ని నా కోసం అమ్మడం ఏంటి? చాల్లే మాట్లాడింది. ఇక పడుకోండి, నాకు నిద్ర ముంచుకు వస్తుంది. పొద్దున్నే లేచి పిల్లల కోసం పిండి వంటలు చెయ్యాలి భర్తను సుకుమారంగా విసుక్కుంది కరుణ. రంగారావు ఏం మాట్లాడకుండా రెండు రోజుల్లో ఇంట్లో జరగబోయే కిష్కింద యుద్ధాన్ని తలుచుకుంటూ నిద్రలోకి జారుకున్నాడు. అమ్మా, ఈసారి నీకోసం ఇవే తెచ్చాను. టైం అసలు దొరకలేదమ్మా, ఏమీ అనుకోకు అంటూ ఐరన్, మల్టీవిటమిన్ ట్యాబ్లెట్స్ ఉన్న రెండు డబ్బాలను తల్లి చేతుల్లో పెట్టాడు అనురాగ్. కరుణ మౌనంగా కొడుకు ఇచ్చిన డబ్బాలను అందుకుంది. నాలుగు సంవత్సరాల తర్వాత ఇండియాకు తిరిగి వచ్చిన కొడుకుకు కన్నతల్లి కోసం షాపింగ్ చేయలేనంత తీరికలో ఉన్నాడన్నమాట. ప్రేమ, గౌరవం ఒకరు అడిగితే వచ్చేదా? బాధ్యతలకు అర్థం తెలియని జీవితాన్ని గడుపుతున్న కొడుకుపై ఆమెకు జాలేసింది. తల్లి మెడ చుట్టూ చేతులు వేసి, అన్నయ్య, అమ్మకు మనం ఇండియా రావడమే పెద్ద గిఫ్ట్ రా. నేను మాత్రం ఇదిగో ఈ రెండు ఐప్యాడ్స్ అమ్మా నాన్నల కోసం ఈసారికి తెచ్చాను అంది కౌసల్య కాస్త డావుగా. What mummy, నేను తమ్ముడు లాస్ట్ ఇయర్ వాడి పడేసిన ట్యాప్స్ అమ్మమ్మకు ఇస్తూ కొత్తవి అంటున్నావెందుకు? చిరాగ్గా ముఖం పెట్టి అంది చిన్ను. అమ్మమ్మ తాతయ్యలకు కొత్త ట్యాప్స్ కన్నా పాతవే బాగుంటాయి. వాళ్లకు నెక్స్ట్ ఇయర్ కొత్తవి కొనిద్దాం. అప్పటి వరకు ఇవి ప్రాక్టీస్ అవుతాయిలే తనను తాను సమర్థించుకుంది కౌసల్య. ఇవి మాత్రం మాకెందుకే, వాటిని వాడతామా పెడతామా? ఇంతకు ముందు అన్నయ్య తెచ్చిన ఐఫోనే మీ నాన్నగారు వాడడం లేదు. కూతురు మనసు గ్రహించినట్లుగా బాధగా అంది కరుణ. తండ్రి భోజనానికి రావడంతో కౌసల్య మాట్లాడకుండా డైనింగ్ టేబుల్ దగ్గరకు వెళ్ళి తండ్రి పక్కన కూర్చుంది. కరుణ అందరికీ కొసరి కొసరి వడ్డిస్తూ భోజనాలు పెడుతుంది. తల్లి వడ్డించిన వంటకాలన్నీ బాగున్నాయి. గ్రానీ సూపర్ టేస్ట్ అంటూ పిల్లలు ప్రేమగా తింటున్నారు. అన్న వదినలు తల్లితో కలిసిపోయి ప్రేమతో ముచ్చట్లు చెబుతుంటే అనవసరంగా పిల్లల ముందు ట్యాప్స్ చూపించి పరువు తీసుకున్నాను మనసులోనే తనను తాను తిట్టుకుంది కౌసల్య. కౌసల్య మనసును గ్రహించినట్లుగా అయిందేదో అయిపోయింది, ఇంకా ఎక్కువ మాట్లాడి అపహాస్యం కాకు భార్యకు మాత్రమే వినబడేటట్లుగా అన్నాడు జతిన్. ఇల్లంతా హడావిడిగా కలివిడిగా ఉంది. ఎంతైనా పిల్లలున్న ఇల్లు దేవుడున్న లోగిలి అనుకున్నారు దంపతులిద్దరూ.
అప్పుడే పిల్లలు వచ్చి వారం రోజులు గడిచాయి. కొడుకు కూతురు ఎవరి పిల్లల్ని వాళ్ళు తీసుకుని ఎవరి అత్తగారి ఇళ్లకు వాళ్ళు వెళ్ళిపోయారు. ఏంటి వాళ్ళెవ్వరూ లేరు కదా, ఈ రోజుకు వంటలో ఏమన్నా సాయం చేయనా అడిగాడు రంగారావు. అబ్బో, అదొక్కటే తక్కువైంది. పిల్లలున్నప్పుడు పలకరించ తీరదు గాని సాయం చేస్తారట సాయం, నవ్వింది భర్త వైపు చూస్తూ కరుణ. రంగారావు చాలా సంవత్సరాల తర్వాత భార్య మాటలకు సిగ్గుపడ్డాడు. మరేం చెయ్యమంటావు? పిల్లల ముందు వంటింట్లోకి వస్తే చులకనైపోనా? ఏం మీ కొడుకు అమెరికాలో పెండ్లానికి ఏం చెయ్యకుండానే ఉంటున్నాడంటారా? నవ్వింది కరుణ. అత్తగారి ఇళ్లల్లో పది రోజులు ఉండి పిల్లలతో రెండు జంటలు తిరిగి వచ్చారు. ఆ రోజు బాగా అలసటగా ఉన్న కరుణ బయట వరండాలో ఉన్న సోఫాలో పడుకోలేక తమ బెడ్రూంలోకి వెళ్ళి మంచం మీద చిల్లర వందరగా పడి ఉన్న కోడలు బట్టలను పక్కకు జరిపి నడుం వాల్చింది. పిల్లలు నలుగురు తాతయ్యతో కబుర్లు చెప్పుకుంటూ హాల్లో టీవీ చూస్తున్నారు. కూతురు అల్లుడు, కొడుకు కోడలు షాపింగ్ కని వెళ్ళిన వాళ్ళు ఇంకా ఇంటికి తిరిగి రాలేదు. పిల్లలకు ఇష్టమైన వంటలు చేసి అన్నీ టేబుల్పై మీద రెడీగా పెట్టింది. వాళ్ళు వచ్చేలోపు కాస్త నడుం వాల్చుదామని వచ్చి ఒళ్ళు అలసిపోయి గాఢ నిద్రలోకి జారుకుంది కరుణ. ఎప్పుడు వచ్చారో కూతురు కోడలు గది బయట వాదించుకుంటున్నారు. మీ అమ్మను బయటకు రమ్మను కౌసల్య. నేను షాపింగ్కు వచ్చేటప్పుడు గదిలో ఎక్కడివక్కడ పడేసి వచ్చాను. మంచం మీద నా జ్యువెలరీ కూడా పెట్టాను. అవి మిస్ అయితే నేనిప్పుడు ఎవరిని ఏమనగలను? మీ అమ్మగారికి ఆ మాత్రం జ్ఞానం లేకపోతే ఎలా? అది అమ్మా నాన్నల బెడ్రూమ్ వదినా, అలసిపోయి పడుకుందేమో, నేను లేపుతానులే, నువ్వు ఏమీ అనుకోకు. కూతురు మాటలు లీలగా వినబడుతున్నాయి. అది కాదు కౌసల్య, ఇంకా నాలుగైదు రోజుల్లో అందరం వెళ్ళిపోతాం కదా. అప్పటి వరకు ఆవిడ ఆ గదిలోకి పోకుండా ఆగితే ఏమవుతుంది? ఇప్పుడు ఏమైనా కనబడకుండా పోతే ఆమెను అంటే ఊరుకుంటారా? పోయినసారి వచ్చినప్పుడు నేనేదో అన్నానని మీ నాన్నగారు ఎన్నేసి మాటలు అన్నాడో నీకు గుర్తులేదా? మనం ఇండియా నుండి రిటర్న్ అయ్యే ముందు ఏదో ఒక గిల్లి కజ్జాలు పెట్టుకోవడం మీ అమ్మకు బాగా అలవాటైపోయింది. ప్లీజ్ ఆవిడను బయటకు రమ్మని చెప్పు, నేను వెళ్ళి అన్నీ సర్దుకుంటాను అని అంటుంది. విని వినబడనట్లుగా వినబడుతున్న కోడలు కూతురు సంభాషణలకు మెలకువ వచ్చిన కరుణ ఒక్క ఉదుటున లేచి కూర్చుంది. నిద్రమబ్బు ఒక్కసారిగా ఎగిరిపోయింది. భర్త ఎక్కడ వాళ్ళ మాటలు విన్నాడో అని భయపడుతూ గది బయటకు వచ్చింది కరుణ. రంగారావు హాల్లో పిల్లలతో ఇంకా చెస్ ఆడుతూనే ఉన్నాడు.
హమ్మయ్య! ఊపిరి పీల్చుకొని తప్పు చేసిన దానిలా కూతురు కోడలు ముందు తల వంచుకొని సిగ్గుతో వంటింట్లోకి నడిచింది కరుణ. రంగారావు నిట్టూర్చుతూ ఇంట్లోకి వచ్చాడు. కరుణా, ఎక్కడున్నావు? ఇల్లు చూడు ఎంత అసహ్యంగా ఉందో. సర్కస్ గ్రౌండులా ఇల్లంతా చెత్త నిండుకొని ఉంది. రేపు ఎవరినైనా పిలిపించి ఇల్లంతా శుభ్రం చేయిస్తాను. నువ్వు మాత్రం ఆ పనులు చెయ్యమాకు అంటూ హాల్లోకి వచ్చి సోఫాలో కూర్చున్నాడు. ఎంతసేపటికి భార్య మాటగాని అలికిడిగాని వినబడకపోవడంతో లేచి వంటింట్లోకి వెళ్ళి చూశాడు. కరుణ కనబడలేదు. కరుణ ఎక్కడా అంటూ లోపలికి వెళ్ళి బెడ్రూమ్స్ వెతికి వచ్చాడు. అక్కడా ఆమె కనబడలేదు. అతనిలో ఒకవైపు కంగారు, మరోవైపు భయం మొదలైంది. హడావిడిగా అటూ ఇటూ తిరుగుతూ ఏదో ఆలోచన వచ్చిన వాడిలా మళ్ళీ బెడ్రూంలో ఉన్న వాష్రూంలను వెతికి వచ్చాడు. భార్య కనబడకపోవడంతో అతని శరీరం సన్నగా వణకడం ప్రారంభించింది. ఎందుకైనా మంచిదని పెరట్లోకి వెళ్ళి చూశాడు. బావి దగ్గర కూర్చొని అంట్లు తోముతున్న భార్యను చూసి అతనికి ఆగిపోతుందనుకున్న ఊపిరి ఒక్కసారిగా వచ్చినట్లయింది. ఏమీ మాట్లాడకుండా భార్య పక్కన స్టూలు వేసుకొని కూర్చున్నాడు. కరుణ, నువ్వు కనబడకపోయేసరికి ఎంత కంగారు పడ్డానో తెలుసా అన్నాడు భర్త వైపు ప్రేమగా చూస్తూ. నేను ఎక్కడికి పోతానండి మిమ్మల్ని వదిలి అంది భార్య. తోమి కడిగిన గిన్నెలను అక్కడున్న గిన్నెల స్టాండులో వేయడం మొదలుపెట్టాడు రంగారావు. ఏంటి సంగతులు? మీ కొడుకు కూతురు ఏదో మంతనాలు జరిపిస్తున్నట్లున్నారు మీతో. ఆ ఏముంటుంది, ఏం లేదులే. పిల్లలేదో అన్నారు. నాతో చెప్పండి వాళ్ళేమన్నారో. రంగారావుకు ఇక చెప్పక తప్పలేదు. అదే ఇల్లు పొలాలు అమ్మి వాళ్ళ దగ్గరకు వచ్చి ఉండమంటున్నారు. మీరేమన్నారు? అది కుదరదు, అయినా అమ్మనడిగి చెబుతాను అన్నాను. అదేంటి నన్నడిగి చెప్పడమేంటి? మీ నిర్ణయం ఏదో చెప్పలేకపోయారా? వాళ్ళు నన్ను తప్పుగా అర్థం చేసుకోరా మీరలా అంటే? చివరికి చెప్పాను అన్నాడు నసుగుతున్నట్లుగా. ఏమని చెప్పారేంటి? మేము రావడం కుదరదు. మాకు ఈ ఊళ్ళో ఉన్న వసతులు, ఆనందం మాకక్కడ ఉండదు. కాలక్షేపం కూడా కాదు. మీరుండే ఆ ఇరుకిరుకు గదుల్లో మాకు ఊపిరి ఆడదు. ఇక్కడ ఉన్న స్వచ్ఛమైన గాలి, నీరు, వెలుతురు మాకు అక్కడ దొరకవు. మీరెలాగూ రెండేళ్లకు ఒకసారి వస్తున్నారు కదా. మీకు మాకు ఊపిరి ఆడని పరిస్థితి ఎందుకులేరా? మేమిక్కడే ప్రశాంతంగా ఉంటాం. ఇక్కడ ఎవరిని పిలిచినా పలుకుతారు. మాకు రావాలని అనిపించినప్పుడు మేము వస్తాం. మీకు తీరినప్పుడు మీరు వచ్చి పోతుండండి అని చెప్పాను. పిల్లాడు ఏమన్నాడు? ఒప్పుకున్నాడా? అమ్మకు ఎలా ఇష్టం ఉంటే అలా చెయ్యండి నాన్న. ఈ ఇల్లు చాలా పాతదైపోయింది. పడగొట్టి మంచిగా కట్టించండి. మేమెప్పుడైనా వచ్చి ఉన్నా మీకు అమ్మకు ఇబ్బంది ఉండకూడదు. మీ బెడ్రూమ్ మీకు ప్రత్యేకంగా ఉండేలా ప్లాన్ వేయించాను.
మా ఫ్రెండు దగ్గర ఉండి కట్టిస్తాడు. డబ్బులు లావాదేవీలు అన్నీ వాడే చూసుకుంటాడు. మీరు పొలం చూసుకుంటూ అప్పుడప్పుడు వచ్చి ఇల్లును చూడండి చాలు. ఇల్లు కంప్లీట్ అయ్యాక మేం మళ్ళీ వస్తాం. నేను వాడితో టచ్లో ఉంటాను. మీరు ఇల్లు అయ్యేదాకా ఎక్కడ ఉంటారో అది మాత్రం మీరు ఆలోచించుకోండి చాలు అన్నాడు. ఇదిగో పిల్లాడు ఇచ్చిన పేపర్లు అంటూ కొడుకు ఇచ్చిన ప్లాన్ పేపర్లను భార్యకు చూపించాడు. కరుణ ఆశ్చర్యపోతూ, నిజమా? వాడు అలా అన్నాడా? ఎంతైనా వాడు మన కొడుకండి, మన బాధను అర్థం చేసుకున్నాడు ఆనందంగా అంది కరుణ. నాలుగు రోజుల క్రితం కొడుకును పొలానికి తీసుకొని పోయి ఇల్లు పెద్దగా కట్టించి మీ అమ్మకు ఒక ప్రైవసీ గదిని ఇవ్వాలనుకుంటున్నా. నువ్వు డబ్బులు పెట్టి సాయం చేస్తే సరి, లేదంటే పొలం అమ్మి నేనే కట్టించుకుంటా అన్నాడు. కొడుకు పొలానికి డబ్బులు పెట్టుబడి పెట్టడానికి మధ్య ఉన్న లాభనష్టాలు బేరీజు వేసుకొని బాగా ఆలోచించి తన ముందే అతని మిత్రుడితో మాట్లాడిన విషయం, ఇంటిని కొడుకు మిత్రుడు దగ్గర ఉండి కట్టించడానికి ఒప్పుకున్న విషయం, అందుకు కొడుకు పూర్తి పెట్టుబడి పెట్టే లావాదేవీల గురించి చెప్పిన విషయం, నిర్మోహమాటంగా తన నిర్ణయాన్ని కొడుకు ఖచ్చితంగా చెప్పిన విషయం గురించి భార్యకు చెప్పి నొప్పించటం ఇష్టం లేక మనసులోనే నవ్వుకొని తృప్తిగా ఫీలయ్యాడు రంగారావు. కథ పేరు అమ్మగది. రచించిన వారు బండారు విజయ్ గారు. కథ సమాప్తం. కథ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని మంచి కథల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.